Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, Badepalli వ్యవసాయ మార్కెట్లో మళ్ళీ ఆర్ఎన్ఆర్ ధాన్యానికి ధరలు పెరిగాయి. మొన్న క్వింటాల్ 3331 రూపాయి, నిన్న క్వింటాల్ 3539 రూపాయల ధర పలికింది. బాదేపల్లి వ్యవసాయ మార్కెట్లో ఆర్ఎన్ఆర్ రకం ధాన్యానికి అత్యధికంగా క్వింటాల్ 3539 రూపాయల ధర పలికినట్లుగా మార్కెట్ అధికారులు తెలిపారు. మార్కెట్కు 2901 క్వింటాల ఆర్ఎన్ఆర్ రకం ధాన్యం అమ్మకానికి రాగా క్వింటాల్ గరిష్టంగా 3539 రూపాయలు, కనిష్టంగా 2501 రూపాయి, మధ్య ధర 3229 రూపాయలు పలికింది. మార్కెట్కు 444 క్వింటాల హంసరకం ధాన్యం అమ్మకానికి రాగా క్వింటాల్ గరిష్టంగా 2669 రూపాయలు, చిట్టిముత్యాలు రకానికి క్వింటాల్ గరిష్టంగా 3567 రూపాయలు ధర పలికిందని వ్యాపారులు చెబుతున్నారు. ఇక 27 క్వింటాల సోనా మసూరి రకం ధాన్యానికి క్వింటాల్ గరిష్టంగా 2569 రూపాయల ధర పలికిందని తెలియజేశారు. అలాగే మార్కెట్లో వేరుశనగకు క్వింటాల్ గరిష్టంగా 7690 రూపాయలు, మొక్కజొన్న క్వింటాల్ గరిష్టంగా 2273 రూపాయలకు పలికినట్లుగా చెబుతూ ఉన్నారు. ఇక అదేవిధంగా కందులకు క్వింటాల్ గరిష్టంగా 8464 రూపాయలు, పత్తి క్వింటాల్ గరిష్టంగా 6610 రూపాయలు ధర పలికినట్లుగా మార్కెట్ అధికారులు తెలియజేస్తున్నారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
Audio Jungle.